వాస్తవాలు, పాయింట్స్ మీకు సర్క్యులేట్ చేయడం జరిగింది.
సార్ అది పట్టుకోండి సార్.
మీ అందరికీ తెలుసు ఇవాళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో అనేది అందరికీ తెలుసు. Unemployment rate National Sample Survey Office ద్వారా చూస్తే ఎనిమిది point one nine eight point one nine percent ఉంది అని చూస్తే కూడా ఆ వాళ్ళు ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది, ఇంకా ఉంది అని కూడా రాశారు. ప్రపంచవ్యాప్తంగా unemployment rate four point nine five percent ఉంటే మనకి unemployment rate eight point five percent చేరుకుంది, అంటే ఆల్మోస్ట్ డబుల్ the rate. ఇది భారతదేశ చరిత్రలో గత నలభై ఐదు సంవత్సరాల్లో హైయెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్. చాలా దురదృష్టమైన పరిస్థితి. ఆర్థిక పరిస్థితి చూస్తే మరి ఆ ప్రొజెక్టెడ్ రేట్ ఏదో చాలా విపరీతంగా పెరిగిపోతుంది అన్నది ఈనాటికి ఐదు శాతం ఉంది గ్రోత్ రేటు. అది ఇంకా డౌన్వర్డ్ గ్రేడింగ్ చేస్తున్నారు. అంతర్జాతీయ వ్యవస్థలు కాకుండా మన ఆర్బీఐ కూడా ఐదు శాతం కంటే తక్కువ ఉండొచ్చు మన గ్రోత్ రేట్ అనేది ప్రెడిక్షన్ చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టమైన పరిస్థితి. ఇది ఈ గ్రోత్ రేటు తగ్గిపోవడం, మన మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ దెబ్బతింటాం, మన ఎక్స్పోర్ట్స్ దెబ్బతింటాం ఉంటే మన ఆర్థిక పరిస్థితి దేశవ్యాప్తంగా ఎంత హీనంగా ఉందో మనకు అర్థమవుతుంది. సేవింగ్స్ రేట్ చూస్తే ప్రజలు అనుమానిస్తున్నారు, మేము బ్యాంకులో డబ్బులు పెట్టుకుంటే మరి మాకు అవుతాయో లేదో అనేది, మాకు ఉంటాయో లేదో, మరి అది ఎప్పుడు మాయమైపోతుందో అనే అనుమానంతో ఉండి సేవింగ్స్ కూడా బాగా తగ్గిపోయింది. పెట్టుబడులు చూస్తే ఇరవై సంవత్సరాల్లో ఇంత తక్కువ పెట్టుబడి ఇవాళ కనిపిస్తూ ఉంది. ఎక్స్పోర్ట్స్ తగ్గిపోయాయి, మ్యానుఫ్యాక్చరింగ్ తగ్గిపోయింది. మూడు రోజుల క్రితం మన కోర్ సెక్టర్, కోర్ సెక్టర్ అంటే మెయిన్గా ఎనిమిది సెక్టర్ల మీద coal, power generation, cement, manufacturing, ఇలా కోర్ సెక్టర్స్ ఎనిమిది సెక్టర్లు ఉంటుంది, ఆయిల్ ప్రొడక్షన్. ఈ కోర్ సెక్టర్ మన మ్యానుఫ్యాక్చరింగ్లో నలభై శాతం ఉంటుంది. ఆ కోర్ సెక్టర్ ఇరవై పద్నాలుగు సంవత్సరాల్లో ఇంత తక్కువ పడిపోయింది అనేది మనం మూడు రోజుల క్రితం వార్త చదివాం. ఈ విధంగా ఏ కోణాన్ని చూసినా కూడా ఈ ఆర్థిక పరిస్థితి చాలా దుస్థితిలో ఉంది. దీనికి కారణం ఎవరు అనేది కూడా మనం ఆలోచించాలి. అయితే రఘురామరాజన్ గారి స్టేట్మెంట్ కూడా మరి ఇచ్చారు గత ప్రభుత్వం మీద. ఆయన ఏమన్నారంటే, Commenting on the first term of the Modi government, Raghuram Rajan ఏమన్నాడంటే, government extremely centralized and the leadership does not have a consistent articulated vision on how to achieve economic growth అన్నాడు. అంటే వాళ్ళకి ఆర్థిక విధానం మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ అవగాహన లేదు, తర్వాత దూరదృష్టి లేదు అనేది రఘురామ్ రాజన్ గారు ఫస్ట్ టర్మ్ ఆఫ్ గవర్నమెంట్ మీద కమెంట్ చేశారు. సెకండ్ టర్మ్ మొన్న మొదలైంది కనుక మనం ఇంకా చూద్దాం ఎలా ఏ విధంగా ఉంటుందో. మనం చూస్తూ వచ్చాం, ఇద్దరు అడ్వైజర్స్, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుకున్న అడ్వైజర్స్ వాళ్ళు మానేసి వెళ్ళిపోయారు. ఇద్దరు మనకు తెలుస్తుండగా ఇద్దరు ముగ్గురు ఆర్బీఐ గవర్నర్లు వదిలేసి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఆర్థిక విధానం ఇవాళ ఎనభై లక్షల కోట్లు ఎన్పిఎస్ బ్యాంకింగ్ సెక్టర్లో ఉన్నాయి. వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు కోటి డెబ్బై నాలుగు వేల కోట్లు, ఇరవై ఐదు స్కామ్లు కూడా బయటకు పడ్డాయి. ఇది ఇలా ఉండగా మన ఆర్బీఐ ఫండ్స్ మనం ఎప్పుడో ఎక్స్ ఎమర్జెన్సీ ఉంటే కానీ మనం వాడుకోం. అలాంటి ఆర్బీఐ నిధులు ఈ మధ్యనే మనం చూసాం, లక్షా డెబ్బై ఆరు వేల కోట్లు మోడీ గారి ప్రభుత్వానికి ఇచ్చారు. గతంలో ఇచ్చినవి చూస్తే మూడు కోట్ల మూడు వేల మూడు లక్షల ఎనభై మూడు వేల కోట్లు ఇప్పుడు వరకు ఆర్బీఐ నిధులు ఈ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ నిధులైతే ఎక్కడ ఖర్చు పెడుతున్నారు? ఇవన్నీ కూడా మనం అంటే ప్రభుత్వానికి రిజర్వ్స్ ఎమర్జెన్సీలో వాడవలసిన ఆర్బీఐ నిధులు కూడా మరి ఇచ్చినా కూడా ఆర్థిక వ్యవస్థ ఇంత క్షీణించి ఉందంటే దానికి కారణం ఏమిటి అనేది కూడా మనం ఒకసారి ప్రశ్నించాలి. మరి వ్యవసాయ రంగానికి వస్తే మరి మనం చూస్తున్నాం, వ్యవసాయ రంగంలో ఆ minimum support price cost plus, రైతుకి ఏదైతే కాస్ట్ ఉంటుందో కాస్ట్ ప్లస్ మేము ఇస్తాము అని ప్రభుత్వం వాదా ఆనాడు హామీ ఇస్తే ఇవాళ మార్కెట్ ఫోర్సెస్కి రైతులు వదిలేశారు. ఎనిమిది నుంచి ముప్పై ఏడు శాతం లోపించి ఆ మినిమం సపోర్ట్ ప్రైస్ చాలా క్రాప్స్కి ఇచ్చారు.